ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ముందుగా నా వీడియో చూసే వాళ్ళందరూ ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్స్లో పెట్టండి అండి. ఏదన్నా ఉంటే మాట్లాడుకుందాం, నేను రిప్లై కూడా ఇస్తానండి. నేను లైక్ ఇవ్వమంటున్నాను ఎందుకో తెలుసా, నా వీడియో ముందుకు వెళ్ళాలండి, ఇంకో 10 మంది చూడడానికి అవకాశం కలుగుతుంది. ఫుల్గా వాచ్ చేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఈరోజు నవరాత్రుల్లో దీపం ఎలా వెలిగించుకోవాలో మనం తెలుసుకుందామండి. ముందుగా దీనికైతే ఎర్రటి క్లాత్ అయితే వాడుకోవాలి. ఒక పీట ఏర్పాటు చేసుకోవాలండి. ఎర్రటి క్లాత్ పైన మనం ప్లేట్ తీసుకోవాలి. ఆ ప్లేట్ కూడా స్టీల్ది కాకుండా రాగి ప్లేట్ అయితే బాగుంటుందండి. రాగి ప్లేట్ పైన బియ్యం పోసుకోవాలండి. ఇలా పోసుకొని మనం సపరేట్ పీట ఏర్పాటు చేసుకోవాలి. అఖండ దీపానికైతే నియమాలు చాలా ఉన్నాయండి. చాలా జాగ్రత్తగా నియమాలు పాటించుకుంటూ దీపాన్ని చూసుకుంటూ జాగ్రత్తగా మనం ఈ నవరాత్రుల్లో మాత్రము దీపం కొండెక్కకుండా కూడా నియమాలు ఉన్నాయండి. ఈ అఖండ జ్యోతిని వెలిగించే ముందు మీరు గణేశుడికి, శివుడికి, దుర్గాదేవిని ధ్యానించడం మర్చిపోకూడదండి. పండితులు చెప్తున్నారండి. జ్యోతి వెలిగించిన తర్వాత ఓం జయంతి మంగళకాళి భద్రకాళి అని కూడా మనం మంత్రం చదువుకోవాలండి. ఇలా చదువుకొని అక్షంతలు వదలాలండి దీపానికి. అలాగే అఖండ జ్యోతిని నెయ్యితో కానీ వెలిగించుకుంటే కూడా నూనెతో వెలిగించిన అఖండ జ్యోతిని ఎడమవైపు ఉంచాలండి. అఖండ జ్యోతిని వెలిగించేటప్పుడు అది పూర్తిగా ఆగిపోయే వరకు కూడా దీపాన్ని ఆర్పేయద్దండి. మనమైతే అఖండ జ్యోతి వెలిగించిన తర్వాత ఇంటి తలుపులు మూసివేయొద్దండి. అలాగే ఇంటికి తాళం కూడా వేయవద్దండి. అఖండ జ్యోతి వెలుగుతూ ఉండేటప్పుడు తగినంత నెయ్యితోనైనా సరే దీపం వెలిగించుకోవచ్చు. అలాగే నూనె వచ్చేసరికి నువ్వుల నూనెతోనైనా సరే వెలిగించుకోవచ్చండి. ఇంటికి తలుపులు తాళం వేయకూడదు, ఊరి దాటి బయటికి వెళ్ళకూడదు. ఇంట్లో మాంసాహారం కూడా మనము నిషిద్ధమండి. ఇలా నియమాలైతే పాటించుకోవాలండి. ఏదైనా తెలిసి తెలియకుండా దీపం ఆరిపోతే మాత్రము, అంటే ఒత్తి కిందికి జారిపోయినా కానీ ఒకవేళ జారిపోతే ఆ ఒత్తి తీసేసి మళ్ళా వెలిగించుకోవాలి. ఓం నమఃశివాయ అని చెప్పుకొని, ఏమీ కాదండి. ఇలా నేనైతే ఇలా ప్రమిది తీసుకున్నానండి, మట్టి ప్రమిద. మీ ఇష్టము, ఇత్తడిదైనా తీసుకోవచ్చు, రాగిదైనా తీసుకోవచ్చు అండి. దానికి మొత్తం పసుపు కుంకుమ ఇలా బొట్లు అయితే పెట్టుకోవాలండి. ఏదైనా సరే మనం అలంకరణ చేసుకోవాలి. దీపంలోనే కదండి పరంజ్యోతి, బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపము అమ్మవారు కూడా దీపంలోనే ఉంది. అందుకే మనము దీపాన్ని వెలిగించుకుంటూ అఖండము అంటే తరిగిపోనిదన్నమాట. ఎప్పటికీ తరిగిపోకుండా మన ఇంట్లో ఐశ్వర్యము, ఈ అఖండ జ్యోతి వెలిగిస్తే కూడా ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే శని దోషాలు కూడా వెళ్ళిపోతాయండి.
ఇలా కానీ దీనికి ఎన్నో నియమాలు అవసరం అండి, చాలా నియమాలు అవసరము. ఇంకోటి మనము బ్రహ్మచర్యం కూడా పాటించాలండి. మాంసాహారం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి భార్యాభర్తలు. ఇది అందరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయం అండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. 3 ఒత్తులు వేసి నేను దీపంలో వేస్తున్నానండి. ఆ దీపం ఒత్తు కూడా ఎర్రదైతే బాగుంటుందండి. అమ్మవారికి ఎరుపు రంగు అంటే ఇష్టం కాబట్టి కుంకుమ ఎక్కడైతే మనము కుంకుమ పెట్టి చేస్తామో ఆ కుంకుమ వాసనకే అమ్మవారు వచ్చేస్తుందంట మన ఇంట్లోకి. ఇది అందరూ గమనించుకోవాలండి. ఈ నవరాత్రుల్లో చాలా విశేషంగా ఈ దీపం అయితే వెలిగించుకుంటాం, కానీ నియమాలైతే పాటించుకోలేరండి చాలామంది. అలా నియమాలు పాటించుకుంటూ దీపాన్ని చూసుకుంటూ ఆ దీపంలోనే అమ్మవారు దర్శనమిస్తుందండి. అఖండ జ్యోతిని వెలిగించడం ద్వారా నెగిటివ్ ఎనర్జీ దూరమైపోతుందండి. అఖండ జ్యోతి వెలిగించడం ద్వారా శనిగ్రహాల వల్ల ఏర్పడే దుష్ఫలితాలు, అంటే మనకి ఏవైనా సరే పనులు కావట్లేదని మనం బాధపడుతుంటాం కదా, అవన్నీ దూరమవుతాయండి. ఆవ నూనెతో అఖండ వెలిగిస్తే పూర్వీకులు ప్రశాంతంగా కూడా ఉంటారంట. అలాగే ఇంట్లో ఐశ్వర్యం వస్తుంది. అఖండ జ్యోతి వెలిగించడం ద్వారా శ్వాస నాడి వ్యవస్థ కూడా మంచిగా పనిచేస్తుందండి. ఇవన్నీ మనం అన్నీ గమనించుకోవాలండి. అఖండ జ్యోతి వెలిగిస్తే ఇన్ని లాభాలండి. అష్టైశ్వర్యాలు కూడా, సకల దేవతలకు కూడా అఖండ జ్యోతి అంటే చాలా ప్రీతికరం అంట. అందుకే ఇంకోటి, అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు మనము ఏకహారతితోనే వెలిగించాలండి. శుభ్రమైన బట్టలు వేసుకోవాలి. నాణ్యమైన బట్టలు కాదండి, శుభ్రమైన బట్టలు వేసుకొని మనము నియమ నిష్ఠాలతో ఈ పూజ అయితే చేసుకోవచ్చండి. ఏదైనా సరే అండి, నియమ నిష్ఠలతో మనం పూజ చేసుకుంటే, భక్తితో శ్రద్ధగా చేసుకుంటే అమ్మవారు మనని కరుణిస్తుందండి. ఇలా అక్షంతలు వేసి మన మనస్సులో కోరిక చెప్పుకొని ఆ రోజు టెంకాయ సమర్పించుకోవాలండి. దీపానికి కూడా నైవేద్యం సమర్పించుకోవాలి తప్పకుండా. ఇలా అందరూ నిష్ట నియమాలు పాటించుకుంటూ అఖండ జ్యోతి వెలిగించాలండి నవరాత్రుల్లో. ఈ నవరాత్రి సందర్భంగా అందరూ బాగుండాలనే కోరుకుంటున్నానండి. అఖండ జ్యోతి వెలిగించేటప్పుడు ఈ నియమాలు అయితే మర్చిపోకండి. మాంసాహారం తినద్దు. ఇంకోటి బయట ఎక్కడ తినద్దండి. ఒకవేళ బయటికి వెళ్ళినా కానీ మనం స్నానం చేసుకొని దీపం దగ్గరికి రావాలి. ఇది మాత్రం మర్చిపోవద్దండి ఎవ్వరు కూడా. అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలనే వీడియో అందిస్తున్నాను. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.